నా ప్రేమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు జ్వరం వచ్చినప్పుడు చదవాల్సిన దుఆ చెప్తానండి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ప్రతి ఒక్కటి నేర్పించి వెళ్ళారు, సరేనా? అయితే ఈ యొక్క జ్వరం ఎప్పుడైతే వస్తుందో చిన్నవారికైనా పెద్దవారికైనా ఆడవారికైనా మగవారికైనా ఎవరికి వచ్చినా సరే ఈ యొక్క దుఆను మీరు చదివి దమ్ చేయవచ్చు, సరేనా? ఇన్షాల్లా అల్లాహ్ తబారక్ వ తఆలా తొందరగా నయం చేస్తాడు, సరేనా? ఒక విషయం తెలుసుకోండి, అది జ్వరం వచ్చినా రోగం వచ్చినా అల్లాహ్ ఆజ్ఞ లేనిదే రాదండి, సరేనా? మళ్ళీ అల్లా యొక్క ఆజ్ఞ లేనిదే మళ్ళీ ఇది నయం కాదు, సరేనా? రావడం కూడా మన చేతిలో లేదు, ఇది నయం కావడం కూడా మన చేతిలో లేదు, సరేనా? ఇది అల్లాహ్ యొక్క అధీనంలో ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. కాబట్టి అల్లాహ్ మీద పూర్తి విశ్వాసంతో పూర్తి నమ్మకంతో ఈ యొక్క దుఆను చదివి మీరు దమ్ చేయండి. ఇన్షాల్లా అల్లాహ్ తబారక్ వ తఆలా తొందరగా దాని యొక్క ప్రతిఫలం అనేది ఇస్తాడు, సరేనా? ఈ దుఆ మీరు స్క్రీన్పై చూడొచ్చు. బిస్మిల్లాహిల్ కబీరి నఊదు బిల్లాహిల్ అజీమి మిన్ షర్రి కుల్లి ఇర్కిన్ నారు వమిన్ షర్రి హర్రిన్ నారు. ఈ యొక్క దుఆను మీరు 3 సార్లు చదవండి, సరేనా? ఎనీ టైం ఎప్పుడైనా 3 సార్లు చదవండి. చదివి ఎవరికైతే జ్వరం వచ్చిందో వారిపైన దమ్ చేయండి, ఉఫ్ అని దమ్ చేయండి. లేదంటే మీకే జ్వరం వచ్చినా కూడా మీరు కూడా ఉఫ్ అని దమ్ చేసుకొని 3 సార్లు చదివి దమ్ చేసుకోవచ్చు, సరేనా? ఈ విధంగా మీరు ఈ యొక్క దుఆను చదివి అల్లాహ్పై పూర్తి విశ్వాసంతో పూర్తి నమ్మకంతో చదవండి. ఇన్షాల్లా మీ యొక్క జ్వరం అనేది తొందరగా నయమవుతుంది, సరేనా? ఒక విషయం తెలుసుకోండి, జ్వరం ఎప్పుడు వచ్చినా కూడా మీ యొక్క అన్ని పాపాలను ఇది కడిగి పారేస్తుందండి, సరేనా? మీ అన్ని పాపాలు, చిన్న చిన్న పాపాలు మీరు ఏదైతే చేశారో, కబీరా గుణ కాకుండా సగీరా గుణ ఏవైతే చిన్న చిన్న పాపాలు ఏవైతే చేశారో వీటన్నింటినీ కూడా ఈ యొక్క జ్వరం అనేది కడిగి పారేస్తుంది. కాబట్టి జ్వరం రావడం కూడా మన యొక్క పాపాలు అన్నీ కూడా క్షమించి వేయబడతాయి. కాబట్టి ఈ యొక్క జ్వరాన్ని ఎప్పుడు కూడా తప్పుగా భావించకూడదు, నాకే ఎందుకు వస్తుందని ఈ విధంగా అనుకోకూడదు, సరేనా? అల్లా ఆజ్ఞపరంగా వస్తుంది కాబట్టి దీన్ని తప్పుగా భావించకూడదు, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.